హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? సో ఈరోజు మన టాపిక్ వచ్చేసి కొత్త కోడూరులో ఉన్న కొత్త కోడూరు beach అండి. సో నెల్లూరు జిల్లాలో ఇదొక one of the most famous beach అండి. అండ్ ఇక్కడ చాలా చాలా బీచెస్ ఉన్నాయి. అంటే సీ కోస్ట్ ఏరియా కాబట్టి కోస్టల్ సైడ్ ఉన్న ప్రతి విలేజ్ కానీ ప్రతి ఏరియా కూడా బీచ్తో కవర్ అయి ఉంటుంది. బట్ వాటిలో కొన్ని అయితే మంచిగా వెల్ అండ్ ఫేమస్గా ఉంటాయండి. అండ్ మైపాడు beach కూడా ఉంది. మైపాడు beach కూడా చాలా ఫేమస్ అండి. మైపాడు అండ్ కొత్త కోడూరు beach ఈ రెండు కూడా నెల్లూరు జిల్లాలో one of the famous beach అనుకోవచ్చు. బట్ ఇదైతే నెల్లూరు నుంచి ఒక 35 కిలోమీటర్స్ దాకా ఉంటుంది. బట్ మనకి ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. అండ్ ఎంట్రన్స్లోనే మనకి ఇక్కడ ఒక వేలాంగణి మాత చర్చ్ అయితే ఒకటి ఉంటుందండి. ఇది ఇప్పటి నుంచో కాదు, దాదాపు గత 50 ఇయర్స్ నుంచి ఇది ఫేమస్ అండి. ఎందుకంటే ఎలా చెప్తున్నానంటే, నేను చిన్నప్పుడు నేను పుడుతూనే నాకేదో హెల్త్ ఇష్యూ అంట. మా మదరు మా అమ్మమ్మ కొంచెము ఇలా అమ్మ ఇలా మేరీ మాతని మొక్కుకునేదంట. సో అలా మా అమ్మ అప్పుడు నేను వచ్చేసి నెల్లూరులో సెయింట్ జోసెఫ్ హాస్పిటల్లో పుట్టాను. అప్పుడంటే సెయింట్ జోసెఫ్ అంటే అది కన్యకల హాస్పిటల్ అంటే మేరీ మాతది. సో అందుకని అప్పుడు మా అమ్మ ఏమనుకుందంటే, మా పాప బాగా హెల్త్ క్యూర్ అయితే నేను వచ్చి నీకు ముడుపు చెల్లించుకుంటామంటారు కదా, అట్లా ఒక వెండి దాని మీద ఏదో చేపిచ్చి ఇస్తానని చెప్పిందంట. ఇప్పుడు అంటే రీసెంట్గా ఒక 1.5 ఇయర్ బ్యాక్ అప్పుడు మా మదర్ నాకు చెప్పి మా మదర్ నన్ను తీసుకొని వచ్చి ఇక్కడ ప్రేయర్ చేసుకుంది. అండ్ కాబట్టి అలా నేను అక్కడ పుట్టడం వల్ల మా మదర్ అక్కడ మొక్కుకుంది. సో దీనికి చాలా ఉంది. ఇదైతే బయట ఇక్కడ మంచిగా ట్రీస్ అన్నీ ఉంటాయండి. పార్కింగ్ ప్లేస్ చాలా బాగుంటుంది. అండ్ మనమైతే ఇప్పుడు బీచ్ దగ్గరికి వచ్చాము. బీచ్ అయితే చాలా కూల్గా ఉంది ఈరోజు. అండ్ because of ఇప్పుడు వీకెండ్ కాదు, వీకెండ్ అయితే మనకి ఇంత కూల్గా ఉండదు, ఫుల్ ఆఫ్ క్రౌడ్తో ఉంటుంది. అందరూ ఇక్కడే ఉంటారండి. ఆల్మోస్ట్ నాకు తెలిసి ఒక 80% ఆఫ్ బీచ్ అనేది కవర్ అయిపోయి ఉంటుంది. ఎక్కడో ఒక 20% రిమైనింగ్ ఉంటుంది. అండ్ ఆ టైంలో అయితే మనకి అందరూ వచ్చేస్తారు. అంటే ఫుడ్స్ కానీ ఐస్ క్రీమ్స్, గుర్రం స్వారీలు ఇవి కూడా బాగా జరుగుతాయి. నెక్స్ట్ టైం నేను ఖచ్చితంగా మీకు ఆ వీడియో తీస్తాను. బట్ ఇప్పుడైతే ఇలా మనకి కొంచెం ఫ్రీగా ఉంది కదా, ఇది తీస్తున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం ఇక్కడ సీ కోస్టల్ ఏరియా కాబట్టి మనకి ఇక్కడ ఫుడ్ అనేది సీ ఫుడ్ అయితే బాగా అవైలబిలిటీలో ఉంటుందండి. ఇక్కడ మనకి చిన్న చిన్న కాటేజెస్ లాగా, అంటే ఒక అటకలతో కానీ తాటి చెట్లు అండ్ రేకులతో అలా ఇక్కడ మనకి కొంచెం అరేంజ్ చేసుకొని ఇక్కడ, ఎందుకంటే లో కాస్ట్ కదా, ఎందుకంటే ఒకవేళ బాగా వర్షాలు వచ్చేసి మొత్తం మునిగిపోతుంది కదా, అప్పుడు మనకి ఇబ్బంది కాబట్టి చాలా సింపుల్గా వీళ్ళు ఈవెన్ బస్తాలను యూజ్ చేసుకొని కూడా దాంట్లో మట్టిని యూజ్ చేసుకొని సీటింగ్ అరేంజ్మెంట్కి బాగా ఇది చేశారు.
అండ్ నైస్ అండి ఇక్కడ చూస్తుంటే. అండ్ సముద్రం ఎంత బాగుందో కదా, చూడడానికి చాలా అందంగా. చూడండి ఎంత కస్టమర్స్కి కూర్చోడానికి మంచిగా ఉంది. ఇవైతే సీ ఫుడ్ అండి. ఇక్కడ క్రాబ్స్ ఇవి అంటే ఎండ్రకాయలు అండ్ చేపలు, రకరకాల చేపలు, 2-3 టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఆఫ్ చేపలు అయితే ఈ షాప్లో ఉన్నాయి. ఇవి వచ్చేసి ఫ్రాన్స్ అండి, అంటే రొయ్యలు అనమాట. అయిపోయినట్టున్నాయి, కొద్దిగానే ఉన్నాయి, బట్ బాగున్నాయండి. నేను కూడా నాకైతే ఇవి చూస్తూనే వేయించాలి అనిపిస్తుంది. కస్టమర్స్ వస్తే చూద్దాము ఎక్కడ కుదురుతుందో. సో అందరైతే ఇలా బీచ్ని చూస్తూ ఇక్కడ తింటూ సీ ఫుడ్ తింటూ చాలా ఎంజాయ్ చేయొచ్చు మనము. పిల్లలు అండ్ ఫ్యామిలీస్ అయితే ఫుల్ ఎంజాయ్మెంట్ ఉంటుంది. అసలుకి మనకి చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండ్ చాలా చాలా టైం పాస్ అవుతుంది. ఎవరైతే ఫ్రీ టైం అవైలబిలిటీగా ఉంటుందో వాళ్ళు వచ్చేయండి. అండ్ ఇవైతే తేగలండి. రీసెంట్గా నేను లాస్ట్ వీడియోలో మీకు తేగలంటే ఏంటి, అసలు ఎలా వస్తాయి అనేది ఒక చిన్న వీడియో తీశాను. సో ఖచ్చితంగా మీరు వాచ్ చేయండి తెలియని వాళ్ళు. అండ్ ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో అండ్ లైక్ చేయలేదో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ my channel. And ఖచ్చితంగా మీకు యూస్ఫుల్ అండ్ కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తున్నాను, ఖచ్చితంగా ట్రై చేస్తాను. మీకు యూస్ఫుల్ కంటెంట్గానే ఆల్మోస్ట్ ట్రై చేస్తాను. బట్ కొంచెం లొకేషన్స్ని కవర్ చేసుకోవాలి కాబట్టి అన్నిటిని కవర్ చేస్తూ ఉంటాను. అండ్ ఇక్కడైతే పడవలు అన్నిటిని కూడా ఇక్కడ మనకి బాగా వీళ్ళు అరేంజ్ చేస్తున్నారు చూడండి. అంటే బిఫోర్ యూస్ చేసుకున్న పడవలన్నీ ఇట్లా డిజైన్గా పెట్టారు, బాగున్నాయి కదా. చాలా చాలా బాగా అనిపిస్తుందండి ఈ వెదర్ అండ్ కొంచెం పీస్ఫుల్గా. అక్కడ ఆ కార్నర్లో అయితే కొంచెం మనకి డిఫరెంట్గా ఉంది. నెక్స్ట్ టైం నేను అక్కడికి వెళ్ళి మీకు ఖచ్చితంగా వీడియో తీస్తాను చిన్నదైనా. అండ్ సముద్రం అయితే చాలా బాగుంది కదా, అలలు వస్తూ పోతూ. సో అలల్లో ఒక సినిమా ఏం సందేహం లేదు ఆ అందాల నవ్వే ఈ సందళ్ళు తెచ్చింది, ఆ పాటలో సముద్రం వస్తుంది, భలే తీశారండి అసలుకి ఆ మ్యూజిక్ కూడా. నాకైతే ఇప్పుడు చూస్తుంటే ఆ సముద్రంలో అది గుర్తొస్తూ ఉంది. ఎవరో చిన్న బాబు చాలా బాగా ఆడుకుంటున్నాడు. ఆ ఏజ్లో మనం కూడా అలానే ఆడుకుంటాం కదా. అండ్ ఆ పిల్లోడికి ఒక స్పెషాలిటీ ఏంటంటే తను నాకు అదే పనిగా నేను వీడియోస్ తీయడం చూసి నన్ను వచ్చి అడిగి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయించుకొని పోయాడు అతను. ఆ పిల్లోడైతే అంటే అది తీసిన తర్వాత వచ్చి సబ్స్క్రైబ్ చేయించుకొని పోయాడు. తనకు తెలియని ఏదో వీడియో తీసుకుంటున్నా అనుకుంటున్నాడు పాపం. బట్ ఫైనల్లీ తనకి అడిగాడు, అవునమ్మా ఛానల్ ఉందమ్మా అని చెప్పాను. తనైతే వచ్చి నా సబ్స్క్రైబ్ చేసుకొని పోయాడు. I think ఆ పిల్లోడు కూడా వెయిట్ చేస్తుంటాడు ఈ వీడియో కోసం, ఎందుకంటే చిన్న పిల్లలు కదా.
అండ్ బాగా ఎంజాయ్ చేస్తున్నారు కదా. మీరు కూడా పిల్లలు ఉంటే ఖచ్చితంగా బీచ్కి తీసుకొని పోండి. వాళ్ళ చిన్ని చిన్ని ఆ నవ్వుల్ని చూస్తే హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ఇదైతే సముద్రం కోడంట అండి, ఎవరు అన్నారు, బట్ కొంచెం డిఫరెంట్గా అనిపించింది అని చెప్పేసి నేను క్యాప్చర్ చేశాను. అండ్ ఇక్కడైతే రిసార్ట్ కూడా ఉంది. చుట్టూ తాటి చెట్లు, టెంకాయ చెట్లు, సారీ టెంకాయ చెట్లతో. అండ్ ఇక్కడ తాటి చెట్లు కూడా మంచి ఫేమస్. చూడండి వాళ్ళైతే ఎంత బాగా కట్టుకున్నారు రేకులతో. అంటే ఎక్కువ బడ్జెట్ లేకుండా సీ కోస్టల్ కాబట్టి వరదలకి వానలకి ఎలాంటి వానికి వచ్చినా మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేసుకునేటట్టుగా కొంచెం సింపుల్గా నీట్గా కట్టుకున్నారు. బట్ అది చాలా బెటరే. అండ్ ఇక్కడ మనకి 2 టైప్స్ ఆఫ్ రిసార్ట్స్ ఉన్నాయండి. ఇక్కడ ఇదొక రిసార్ట్ అండ్ ఆ టెంపుల్ చర్చి చూపించాను కదా, వేలాంగణి చర్చ్. ఆ చర్చి వెనకాల కూడా ఒక హరిత రిసార్ట్ ఉంది, అది కూడా చాలా బాగుంది. అండ్ వస్తే ఖచ్చితంగా అవుటర్స్ ఎవరన్నా రావాలి అనుకుంటే నెల్లూరు అండ్ కొత్త కోడూరు beach హరిత రిసార్ట్ అని కొట్టండి. మీకు ప్యాకేజెస్ అయితే అవైలబిలిటీ ఖచ్చితంగా ఉంటాయి. ఇది ప్రమోషన్ కాదు, నేను జస్ట్ అనుకుంటున్నాను. కానీ హరిత రిసార్ట్ అనేది చాలా ఫేమస్ కాబట్టి ఎవరైనా అవుటర్స్ రావాలనుకున్నా కూడా మీకైతే ఇబ్బంది ఉండదు. అండ్ బాగుంది, నైస్ అండి. అండ్ ఖచ్చితంగా అవుటర్స్ అయితే వచ్చి మీరు స్టే చేసుకొని ఎంజాయ్ చేసుకొని అండ్ ఆ మూన్ సన్ రైజ్ చూసుకుంటూ అండ్ సన్సెట్ చూసుకుంటూ, చూడండి ఎంత బాగా తగులుతున్నాయి వాటర్. సన్ రైజ్ చూసుకొని అండ్ సన్సెట్ చూసుకొని కూడా మీరు వెళ్ళొచ్చు. బా సూపర్ కదా అసలుకి. వాటర్ వెళ్తూ ఉంటే ఆ స్పర్శ తగులుతూ ఉంటే ఉంటుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి. ఫీల్ it ఖచ్చితంగా. సముద్రంలోని అలలు లెక్క మన లైఫ్లో కూడా అప్ అండ్ డౌన్స్ అనేది నార్మల్గా ఉంటాయి అని అంటూ ఉంటారు కదా. బట్ సిమిలర్ ఎప్పుడు అలా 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 స్టాప్ అయిపోదు కదా, మన లైఫ్ కూడా అంతే, ఎప్పుడు ఒకేలాగా ఉండదు. సో సంతోషము ఎప్పుడు ఉండదు, బాధ ఎప్పుడు ఉండదు. We have to manage అనమాట. ఆ టైంలో అలా ఉందనుకుంటే ఖచ్చితంగా మనకి ఇది పర్మనెంట్ కాదు అనుకుని మనం మూవ్ ఆన్ అయిపోవాలి. మనమైతే ఈ షాప్కి వద్దాము. ఈ షాప్ అయితే 2-3 టైప్స్ ఆఫ్ క్రాబ్స్, ఫిషెస్ ఉన్నాయి. చూడండి, ఇది ఒక type of crab and fishes, and ఇది ఒక type of crab and sizes variations ఉంటున్నాయి. అండ్ మనమైతే ఆమెను అడుగుదాము. ఆమెను అడుగుతుంటే ఆమె చెప్పింది, నాకైతే తక్కువే అనిపించింది. ఈ క్రాబ్స్ వచ్చేసి 50కి 2 అంటండి. అండ్ చూడండి, తిన్నాము ఒకసారి మనము. వీళ్ళెవరో వచ్చేసారు, పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు కదా. ఇందాక ఏదో చెప్పుకుంటున్నాం మనం, చాలా చాలా బాగుంటుందని. బాగుంది కదా, ఒక్క లుక్ అండి పీస్ఫుల్గా ఒకసారి. అండ్ వచ్చేసాం మనము ఇవైతే మన దగ్గర ఉన్నవి, ఇవి ఆల్రెడీ చూపించాను కదా, ఇక్కడ ఎక్కువ ఉన్నాయి. Prawns and crabs, 2 types of crabs అండి. ఇది చూడండి, సీ దగ్గర ఇలా చూస్తూ నాకైతే వేయించాలనిపిస్తుంది. నేనైతే అడుగుతున్నాను ఆమెని అడిగాను, నా చేతికి వేసి ఇచ్చేసింది. నేనైతే కలుపుతూ ఉన్నాను. కస్టమర్ అయితే వచ్చారు. వచ్చి ఏమన్నా అడుగుతున్నారంటే మాడిపోతే మళ్ళీ మేము తీసుకోమని జస్ట్ కామెడీగా అంటున్నారు. అంటే వాళ్ళకి అర్థమైపోయింది అనమాట నేను వీడియో తీసుకుంటున్నానని. అండ్ నేనేం చేశానంటే సరే అని చెప్పేసి ఇంకెత్తేసాను. అండ్ ఇంకొంచెం కాల్చాలి అనిపిస్తుంది, బట్ ఏమో వాళ్ళు అలా మార్చేస్తే అని అంటున్నారు. కానీ ఓకే, బట్ ఓకే, వేగడం అయితే బాగా వేగాయి. అండ్ ఫైనల్లీ ప్యాక్ చేసేద్దాం. చూడండి ఎంత బాగున్నాయో. నేను కూడా తింటాను అయిపోయిన తర్వాత నెక్స్ట్ టైం ఖచ్చితంగా వీళ్ళకి ప్యాక్ చేసి నేను కూడా వేపించుకొని. ఇవి 50కి 2 అంటండి. అండ్ దీనికి కొంచెం స్టఫ్గా ఏంటంటే పొడి చల్లుతున్నారు, పొడి అయితే ఇస్తారంట. చూద్దాం, వాళ్ళకి పొడి కూడా వేసిద్దాము. పొడి అయితే చల్లాను, పొడి చల్లి వాళ్ళకి. సో చాలా బాగుందండి, ఖచ్చితంగా రండి. అండ్ thanks అండి, బాయ్.